ములుగు జిల్లా కేంద్రంలోని పోలీస్ ప్రధాన కార్యాలయంలో పోలీస్ కాన్ఫరెన్స్ హాల్ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనుసూయ సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ ఎస్పీ శబరీష్ ఏఎస్పి శివం ఉపాధ్యాయ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్లతో ప్రారంభోత్సవం చేశారు

ములుగు ఎస్పీ కార్యాలయం నుంచి ఈరోజు ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ రోజు ఎస్పీ గారి అధ్యక్షతన మరి ప్రారంభించుకోవడం జరిగింది తొమ్మిది పోలీస్ స్టేషన్ల పరిధిలోకి మన ఎస్పీ కార్యాలయం ఎస్పీ ఆఫీసు తొమ్మిది పోలీస్ స్టేషన్లను మానిటరింగ్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి మరి ఆయా మండలాల పోలీస్ ఎస్ఐ కానీ సిఐ కానీ వారితో పైనుంచి వచ్చేటువంటి రకరకాల ఇన్స్ట్రక్షన్స్ ముఖ్యంగా శాంతి భద్రతల విషయంలో టెలికాన్ వీడియో కాన్ఫరెన్స్ కోసం ఈ హాల్ ను ఈరోజు మనం ప్రారంభించుకోవడం చాలా సంతోషం ఈ కార్యక్రమంలో నాతో పాటు కలెక్టర్ గారు కూడా పార్టిసిపేట్ చేయడం ఎస్పీ గారు తొమ్మిది మండలాల నుంచి ఎస్ఐలు మూడు నాలుగు సర్కిల్ ఇన్స్పెక్టర్స్ మిగతా అధికారులందరూ కూడా ఇందులో పాల్గొనడం చాలా సంతోషం ముఖ్యంగా మన ములుగు జిల్లాలో రాబోయే కాలంలో మరి పూర్తిగా క్రైమ్ తగ్గించే విధంగా ఎలాంటి హింసాత్మకమైనటువంటి కానీ లేదా ఉమెన్స్ అంటే ఉమెన్కు వ్యతిరేకంగా జరిగేటువంటి క్రైమ్ కానీ యాక్సిడెంట్స్ కానీ ఇవేవి కూడా జరగకుండా నిరంతరం ఎస్పీ కార్యాలయం నుంచి మానిటరింగ్ కూడా చేసుకుంటూ మరి సంబంధిత పోలీస్ అధికారులకు అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది దానికోసం ఇన్నాళ్లు మనకు ఒక కాన్ఫరెన్స్ హాల్ లేకుండా మాట్లాడుకోవడానికి ఇప్పుడు నూతనంగా ఈ యొక్క కార్యాలయాన్ని కూడా ఏర్పరచుకోవడం చాలా సంతోషం ముఖ్యంగా చాలా సార్ల నుంచి నేను అనుకున్న పోలీస్ అధికారులతో ఒక రివ్యూ పెట్టుకోవాలని కానీ ఈ రోజు అనుకోకుండా ఈ